హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను ఒక మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. ఫటాఫట్ అందరూ తప్పకుండా అయితే ట్రై చేసేసేయండి. ఇంతకీ ఇదేంటనుకుంటున్నారా? కొంతమంది అయితే పప్పు చెక్కలు, కొంతమంది అయితే అప్పలాలు, కొంతమంది అయితే నిప్పట్లు రకరకాలుగా పిలుస్తారు కదా. మీరైతే ఏ పేరుతో పిలుస్తారో తప్పకుండా అయితే కమెంట్ చేయండి. మేమైతే అప్పలాలు అంటాము. సో ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1.5 కప్పు దాకా బియ్యపిండిని తీసుకోవాలి. తర్వాత పావు కప్పు దాకా మైదా, అలానే పావు కప్పు అయితే బొంబాయి రవ్వని తీసుకోవాలి. ఇక్కడ పిండి అనేది బియ్యపిండి ఎక్కువగా తీసుకున్న రవ్వ అలానే మైదా మాత్రం క్వాంటిటీ అనేది పావు కప్పు తీసుకోండి. తర్వాత ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ అలానే కారం కూడా తీసుకోవాలి. కారం అనేది ఇక్కడ నేను 1.5 స్పూన్ దాకా వేసుకున్నాను. ఇవి కాస్త కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుంది స్నాక్ అనేది. తర్వాత కొద్దిగా పసుపు అలానే నువ్వులు వేసుకోవాలి. 2 to 3 table spoons అయితే నువ్వులు వేసుకున్నాక ఇక్కడ పల్లీలు కూడా ఒక 3 స్పూన్స్ అయితే వేయించిన పల్లీలని కాస్త కచ్చపచ్చగా ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఇందులోనే కరివేపాకును కూడా నేను ఈ విధంగా చాప్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేసి ఒక 2 టైమ్స్ అయితే పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా బాగా మరి చాప్ చేసినట్లు కాకుండా ఈ విధంగా అయితే మిక్స్ అయిపోతుంది. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి పిండిని మొత్తం. కారం పసుపు అన్నీ వేసాం కాబట్టి. తర్వాత ఇందులోనే కొద్దిగా జీలకర్ర అలానే వేడిగా ఉన్న నూనె కూడా వేసుకోవాలి. మనం ముందుగా మిక్స్ చేసుకున్న తర్వాతే ఆయిల్ అనేది వేసుకోండి, లేదంటే మిక్స్ చేయడానికి కూడా కష్టమవుతుంది, అలానే సరిగా మిక్స్ అవ్వదు. తర్వాత ఆయిల్ కూడా వేసాక ముందుగా అయితే వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే చేత్తో ఈ విధంగా మొత్తం బాగా ఆయిల్ మొత్తం పిండికి అంటుకునేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వాటరు కొద్ది కొద్దిగా వేసుకొని మన చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. వాటర్ కూడా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తాయి.
ఈ విధంగా పిండిని మొత్తం బాగా కలిపేసుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకొని మరొకసారి అయితే బాగా ఒత్తుకుంటూ మిక్స్ చేసుకోవాలి. తర్వాత కాసేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే పిండిని తీసుకొని ఒక 2 నిమిషాల పాటు ఒత్తుకోవాలి. కాకపోతే డైరెక్ట్గా వేయకుండా కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే కాస్త చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి బాగా ఒత్తుకున్నాక మన ఇంట్లో శారీ కవర్స్ కానీ లేదు అంటే ఏదైనా ఈ విధంగా స్క్వేర్ షేప్లో కవర్స్ ఉంటాయి కదండి, అవి కట్ చేసేసుకొని ఒకవైపు కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసుకొని పిండిని ఈ విధంగా తీసుకొని కొద్ది కొద్దిగా మనకు నిప్పట్లు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే పిండిని తీసుకొని ఈ విధంగా అయితే రౌండ్గా చేసేసుకొని కవర్ మీద పెట్టేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా, అది దాని మీద వేసుకొని ఇప్పుడైతే ఏదైనా ఫ్లాట్గా ఉన్న బౌల్ కానీ లేదు అంటే ఈ విధంగా స్మాషర్ కానీ దేంతో అయినా ఈ విధంగా ప్రెస్ చేసామంటే ఈజీగా సింపుల్గా అయిపోతాయి. ఒక్కరే ఎన్నైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే ఇక్కడ 3నే పెట్టాను, ఇంకా మనం ఎన్నైనా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇక్కడ నేను కవర్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈజీగా కూడా వచ్చేస్తాయి, విరిగిపోకుండా ఏమి. చూడండి, పర్ఫెక్ట్గా రౌండ్గా కూడా వచ్చాయి. మనం చేత్తో అయితే రౌండ్ షేప్ అనేది రాదు కదా, పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఇక్కడైతే ఆయిల్ కూడా వేడెక్కింది. మంటనైతే ముందుగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఆయిల్ బాగా వేడెక్కి ఉంటుంది కాబట్టి. తర్వాత మనం రెడీ చేసుకున్న అప్పలాలను అయితే ఇందులో 1 by 1 అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా పైకి తేలేంత వరకు గరిటేం పెట్టకుండా తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ విధంగా మంచిగా లోపల వరకు ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా 2 సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా మిగిలినవి కూడా చేసుకొని గాలి చొరబడకుండా ఏదైనా బాక్స్లో పెట్టేసుకున్నారనుకోండి, 2 వీక్స్ అయినా కూడా అదే క్రిస్పీగా క్రంచీనెస్ అయితే ఉంటుంది. అందులోనూ హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఈ విధంగా చేసి పెట్టామంటే ఈవినింగ్ అడగంగానే ఈజీగా ఇచ్చేయచ్చు. క్రిస్పీనెస్ అనేది చాలా క్రిస్పీగా ఉంది. చూడండి, ఇక్కడ నేను చెక్ చేసి చూపిస్తున్నాను కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. టేస్ట్ కూడా అలానే ఉంటాయి. ఈవినింగ్ టీ టైంలో లేదు అంటే పప్పన్నంలో కానీ సాంబార్లో కానీ ఎందులోకైనా సైడ్ డిష్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి. బాయ్.